హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈరోజు మనం హెల్తీగా ఇంట్లో ఉన్న కూరగాయలతోనే వెజిటబుల్ సూప్ ఎలా చేసుకోవాలో చూద్దామా? వెజిటబుల్ సూప్ ఇలా ఒకసారి చేసుకోండి, హెల్త్కి చాలా మంచిదండి. ఇంట్లో ఉన్న కూరగాయలే క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ, బీన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయిలోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముక్కలు దోరగా ఫ్రై చేసుకుని ఇందులోకి ముందుగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, బీన్స్, పచ్చి బఠానీ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పచ్చి బఠానీ అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేసుకోకున్నా పర్లేదండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇందులోకి ముందుగా కట్ చేసిన క్యాబేజీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ముందుగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర వెజిటబుల్ లేకున్నా పర్లేదండి, ఉల్లిపాయలు క్యారెట్తో అయినా వెజిటబుల్ సూప్ చేసుకోవచ్చండి. ఫ్రై అవుతున్న వెజిటబుల్స్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు వెజిటబుల్స్ని బాగా కుక్ చేసుకోవాలి. ఫ్రై అవుతున్న వెజిటబుల్స్లోకి హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలి. వెజిటబుల్స్ని నీళ్ళని కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల పాటు నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్లు తెరులుతున్నాయి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒకటిన్నర స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్లోకి కొద్దిగా నీళ్లు వేసుకుని స్పూన్తో కలుపుకోవాలి. ఉండలు లేకుండా నీట్గా కలుపుకుంటే సరిపోతుందండి. కార్న్ఫ్లోర్ కలుపుకున్న నీళ్ళని పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలి. ముందుగా కలుపుకున్న కార్న్ఫ్లోర్ నీళ్ళని ఇందులోకి వేసుకుని కలుపుకోవాలి. మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. చివరిగా కొత్తిమీర కాడలు వేసుకుని కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఉల్లికాడలు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా వెజిటబుల్ సూప్ రెడీ అయిపోయింది. వెజిటబుల్ సూప్ బౌల్లోకి సర్వ్ చేసుకొని తాగడమే. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఇవ్వడం నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.